Hello friends, welcome to cooking with Chandu. ఈరోజు మన రెసిపీ వెజిటేబుల్ కుర్మా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా వెజిటేబుల్ కుర్మా ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 2 మీడియం సైజ్ టమాటోల్ని కట్ చేసి వేసుకోవాలి. టొమాటోలు వేసుకున్న తర్వాత 7-8 చిన్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. ఆ తర్వాత 2 ఇంచుల అల్లంని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఎలాగే పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Onion light golden brown colour వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మసాలాలోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒక 3 నిమిషాల పాటు మసాలాని మొత్తం ఫ్రై చేసుకోవాలి.
మసాలాలోని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే కుర్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా మొత్తం ఫ్రై అయిన తర్వాత 1 కప్పు క్యారెట్, 1 కప్పు పొటాటోస్, 1 కప్పు బీన్స్, అలాగే ఒక 100 గ్రామ్స్ పచ్చి బఠానీల్ని వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మసాలా మొత్తం వెజిటేబుల్స్కి పట్టేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు మరగనివ్వండి. మూత తీసేసి ఒక 5 నిమిషాల పాటు వేగనివ్వండి. వెజిటేబుల్స్ అంతా మెత్తబడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ కుర్మా రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కుకింగ్ విత్ చందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.